మహాశివరాత్రి పండుగ సందర్భంగా హిందూపురం మండల పరిధిలోని బేవనహళ్లి పంచాయతీలోని సంజీవరాయనపల్లి గ్రామంలో వెలిసిన మహాగణపతి బాలసుబ్రహ్మణ్య మరియు శ్రీ సోమేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారికి శుక్రవారం ఉదయం నుంచి రుద్రాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామ ప్రజలకు తీర్థప్రసాదాలు పంపిణీ నిర్వహించిన ఆలయ నిర్మాణ ధర్మకర్త నంబూరి శంకర్ మరియు వారి కుటుంబ సభ్యులు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తాదులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
హిందూపురం ప్రజలకు విజ్ఞప్తి, అందరి మంచి కోరి ఈ శివరాత్రి నాడు ప్రతి ఒక్క దగ్గర కూడా ముఖ్యమైన కాశీ దగ్గర నుంచి కన్యాకుమారి వరకు ప్రతి దేవస్థానంలో కూడా శివాలయంలో మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అది పునస్కరించుకొని హిందూపురం సంజీవరాయనపల్లి, హిందూపురం నందు సంజీవరాయనపల్లిలో వెలిసిన సోమేశ్వర స్వామి ఆలయం నందు తెల్లారుజామున ఏకాదశి రుద్రాభిషేకం చేస్తాం. మళ్ళా రెండో ఆయము సాయంకాలం 6 గంటలకు మళ్ళా ఏకాదశి రుద్రాభిషేకాలు ఉంటాయి. ఇక రాత్రి మామూలు భజన కార్యక్రమాలు ఇవన్నీ పెట్టుకున్నాము. అందరూ దయచేసి అటెండ్ కావాలని కోరుతున్నాము. హిందూపురం ప్రజలందరికీ శివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు, ఆయురారోగ్యాన్ని ఇవ్వాలని శివుని ప్రార్థిస్తూ, సకాలంలో వర్షాలు కురిసి పంటలు బాగా బాగా పండి రైతులందరూ బాగుండాలని కోరుతూ, సాయంకాలం జరిగే ఏకాదశి రుద్రాభిషేకానికి అందరూ సోమేశ్వర ఆలయానికి రావాలని కోరుతున్నాను.